గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం పెదకొండూరులో వెలసిన శ్రీ కనకపుట్లమ్మ అమ్మవారిని మంత్రి లోకేష్ దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అంతకుముందు కూటమి నాయకులు లోకేష్కు ఘన స్వాగతం పలికారు. అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి కృషి చేస్తామని లోకేష్ తెలిపారు. ప్రజాప్రభుత్వంలో మంగళగిరి నియోజకవర్గం వేగంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని లోకేష్ ప్రజలకు పిలుపునిచ్చారు.
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శ్రవణాయ కుర్మహే సమే కామాయం కామేశ్వరో వై
ప్రతిష్టతే.
యజమానస్య సకల వృత్తి వ్యాపార వ్యవసాయ పుణ్యాధికార యోగ్యతా సిద్ధిరస్తు.
తథాస్తు.
గ్రామే అస్మిన్ రాష్ట్రే.